హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు గ్రామ దండోర తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఆ బేసిక్ నాలెడ్జ్ ఉండలేదు, గంజాయి డ్రగ్స్ పెడ్లర్లుగా మారుతున్న విద్యార్థులు, ఉపాధి అవకాశాలతోనే సద్మార్గంలోకి యువత, సరైన ప్రమాణాలు పాటించని కళాశాలపై చర్యలు, స్కిల్ ట్రైనింగ్ కార్యక్రమంలో సీఎం రేవంత్. ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కి బేసిక్ నాలెడ్జ్ ఉండటం లేదంటే ఇష్టం వచ్చినటువంటి పర్మిషన్లు అధికారుల దగ్గర కూడా పైసలు ఇచ్చుడు, వాళ్ళేమో మామూలు మత్తులో వాళ్ళు ఉంటారు అధికారులు, మామూలు ఇస్తే కదా పర్మిషన్లు ఇచ్చుడు. ఆడ ఏ విధంగా ఫెసిలిటీస్ ఉన్నాయి, టీచర్లు ఎంతమంది ఉన్నారు, ఆ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, ఆ కాలేజ్ ఎట్లుంది, ఉన్నటువంటి ఆ పరిసరాలు ఏ విధంగా ఉన్నాయి, ఉన్నటువంటి కాలేజ్కి అసలు బాత్రూమ్లు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, గ్రౌండ్ ఫెసిలిటీ ఉందా లేదా, స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉంటున్నాయా లేవా. సో ప్రతి ఒక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో స్పోర్ట్స్ యాక్టివిటీస్ మాత్రం ఖచ్చితంగా ఉండాల్సింది. కానీ నాడు ఏ పరిణామాలు పాటించకుండా ఇష్టానుసారంగా కాలేజీలు పెట్టుడు, ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు కాదు స్కూళ్ళ దగ్గర నుంచే వ్యవస్థ అట్లే ఉంది. స్కిల్ డెవలప్మెంట్ కావాలంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచే, బేసిక్ నుంచే మీకు మంచి స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉండాలి, ఎడ్యుకేషన్ ఆ విధంగా ఉండాలి. ఈనాడు ఏం లేదు, పైసలకు తూర్పాల పడతారు, పర్మిషన్లు ఇస్తారు, కథం అయిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో అట్లనే ఉన్నది. కార్పొరేట్ విద్యా సంస్థలకి ఉన్నటువంటి ప్రభుత్వ విద్యా సంస్థలను బానిసలుగా చేసి తాకట్టు పెట్టినారు. తెలంగాణను దేశంలోనే రోల్ మోడల్గా తీర్చిదిద్దుతాం, త్వరలోనే మరో ముప్పై ఐదు వేల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. నోటిఫికేషన్లు వచ్చినా కానీ నిరుద్యోగుల సమస్యలు అక్కడ ఏం లేదు. విద్యార్థుల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు, ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర రైతాంగ సమస్యలు చాలా ఉన్నాయి. నోటిఫికేషన్లు ఇచ్చుడు కథం అయిపోయింది. భర్తీకి నోటిఫికేషన్, పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. బుధవారం హైదరాబాద్ బిఎఫ్ఎస్ కు స్కిల్ ట్రైనింగ్ కార్యక్రమంలో ఆయన ముఖ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పది ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో విద్యార్థులు, నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం జరిగిందని మండిపడ్డారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే నిరుద్యోగ సమస్యలను గుర్తించామని, అన్ని శాఖల్లో ఖాళీల భర్తీ ప్రక్రియ చేపట్టామని తెలిపారు. సో ఏ విధంగా నిర్మూలిస్తారు, నిరుద్యోగుల సమస్యను ఏ విధంగా పరిష్కరిస్తారో రేవంత్ రెడ్డి గారు చూస్తాం మేము కూడా. గత ప్రభుత్వం మీద మీ నిర్లక్ష్యం వల్ల ఈనాడు నిరుద్యోగులు ఇట్లా తయారైనారు, ఇంత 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 సమస్య మీ వల్లనే వచ్చింది అంటారు. సో మీరు ఏ విధంగా దీన్ని పరిష్కరిస్తారో చూడాల్సిందే. ఖచ్చితంగా వేచి చూస్తాము మీ హయాంలో ఏ విధంగా నిర్మూలిస్తారు. గత ప్రభుత్వం మీద ఒకే దుమ్మెత్తి మన్నెత్తి పోసుడు కాదు, ఈనాడు మీ ప్రభుత్వం ఏ విధమైనటువంటి చర్యలు చేపడుతుంది, నిరుద్యోగ సమస్యలకు ఏ విధమైనటువంటి యాక్టివిటీస్ ముందుకు తీసుకొస్తారు, యువత చెడిపోనికి నిరుద్యోగుల సమస్యలు, నిరుద్యోగులు ఉద్యోగాలు లేక చదువుకొని ఇంజనీరింగ్ స్టూడెంట్లు, మంచి మంచి విద్యార్థులు తాగుడుకు బానిస అవుతున్నారు, డ్రగ్స్కి ఎడిక్ట్ అవుతున్నారు. ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేని సీఎం, సర్పంచ్లకు న్యాయం చేస్తామని అన్యాయం, మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ విమర్శలు. ఈటల రాజేందర్ గారు, మరి మీరు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చి బీజేపీలో జాయిన్ అయినారు. మరి బీజేపీలో మీరు వచ్చినాక సెంట్రల్ నుంచి ఎన్ని నిధులు తీసుకొచ్చినారు, సర్పంచ్లకు ఏ విధంగా సహకరించినారు? అదేవిధంగా మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా మరి మీరు సర్పంచ్లకు ఏ పార్టీ న్యాయం చేసినారు, అది కూడా చెప్పండి.
ఈనాడు ఆ పార్టీ నుంచి ఈ పార్టీలకు జాయిన్ అయ్యారు, ఈ పార్టీ నుంచి ఆ పార్టీలకు పోడు. మరి మీరు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీదనే మనం ప్రెజర్ చేయడం కాదు, మీరు కూడా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఉన్నప్పుడు మరి ఉన్నటువంటి కేసీఆర్ గారికి సమతుల్యంగా మాట్లాడుకోవడం గాను ప్రజాముఖంగా వచ్చి మీడియా సంస్థల ముందు మాట్లాడండి. నేను ఈ పార్టీలో ఉన్నాను, పార్టీకే పనిచేస్తాను, ఉన్నటువంటి సర్పంచ్ల పరిస్థితులను నిర్మూలించాలి, పర సర్పంచ్ల ఇబ్బందుల నుంచి గడ్డెక్కి చేయాలని చెప్పేసి ఏ ప్రభుత్వం ఉన్నా మీడియా ముఖంగా మాట్లాడాలి. మాట్లాడలేరు కదా. పార్టీ మీరు హైకమాండ్ ఆ నిర్ణయాలతోనే ఆధారపడాల్సి ఉంటుంది. కానీ ఈనాడు ప్రజలు ఇచ్చినటువంటి మీకు ఓటు ద్వారా, ప్రజలు వేసినటువంటి ఓటు ద్వారా మీరు నాయకుడు అయినారు. ఖచ్చితంగా మీరు ముందుకొచ్చి మాట్లాడాల్సిందే, ప్రభుత్వాల మీద ప్రెషర్ చేయాల్సిందే. మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేకపోయినారు? సర్పంచ్లను కాపాడాలి కేసీఆర్ గారు అని, కేసీఆర్ కాపాడలేకపోతుండు అని చెప్పేసి. ఈనాడు ప్రతిపక్షము ఉన్నా కానీ మీరు మాట్లాడాల్సిందే ప్రజల గురించి, సర్పంచ్ల గురించి, ఇబ్బందుల గురించి. మీరు అప్పుడు ఎందుకు మాట్లాడలేకపోయినారు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన ఒక్క మాట నిలబెట్టుకోలేదని మల్కాజిగిరి బీజేపీ ఎంపీ ఈటెల విమర్శించారు. ఆయన టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు సర్పంచ్లకు అన్యా న్యాయం చేస్తానని చెప్పి ఇప్పుడు సీఎం అయ్యాక వారికి అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి వేడుకలకు బుధవారం జరిగిన ఆ చిత్రపటానికి నివాళులు అర్పించి ఈటెల రాజేందర్ ఈ సందర్భంగా మాట్లాడారు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు కూడా సర్పంచ్లకు న్యాయం చేస్తా అని చెప్పి హామీ ఇచ్చినారు. ఖచ్చితంగా చేయాల్సిందే. కొంచెం కొన్ని రోజులు ఆలస్యంగా అవుతున్నా కానీ ఖచ్చితంగా ఏదైతే పెండింగ్ బిల్స్ ఈనాడు సర్పంచ్లు పనులు చేసి ఆ బిల్లులు రాకుండా ఆత్మహత్యలు కూడా చేసుకున్న పరిస్థితులు మనం చూసినాం. ఈనాడు సర్పంచ్ల వ్యవస్థను కాపాడాలి. ఈనాడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి కొంతమంది ముందుకొచ్చి పోటీ చేయడానికి కూడా భయపడుతున్నారు. ఏమో ఏం చేయాలి రాబాయ్, ఏం డెవలప్మెంట్ చేయాలి, అప్పులు తెచ్చి పెట్టాలి, బిల్లులు ఏమో ఎదురు చూడ పిట్టకు పెట్టినట్టు ఎదురు చూడాలి, ఎప్పుడు వస్తాయా ఎప్పుడు వస్తాయా పైసలు అని. భార్య పుస్తకాలు కూడా తాకట్టు పెట్టి పనులు చేసారు కొంతమంది సర్పంచ్లు డెవలప్మెంట్ కోసం. ఇజ్జత్ పోతుంది గ్రామంలో డెవలప్మెంట్ లేకపోతే. ఆ నిధులు రావాయా, ఇక్కడ సమస్యలు ఇట్లనే ఉంటాయి. ప్రజలేమొచ్చి ఇంటికాడ కూర్చుంటారు సర్పంచ్ ఇంటికాడ. కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరించాల్సిందే, లేకుంటే పార్లమెంట్ వేదికగా యుద్ధం తప్పదు, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత జమ్మూ కాశ్మీర్లకు బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రపత్తిని కల్పించిన పక్షంలో పార్లమెంట్లో ఇండియా కూటమి తన పూర్తి ఆ బలాన్ని ప్రదర్శించడమే కాక ఆందోళన చేపడుతుందని కాంగ్రెస్ అగ్రనేత లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ప్రకటించారు. పార్టీ యుద్ధం చేస్తాడు, చేయరు మరి యుద్ధాలు చేసుకోరి. మీరున్నప్పుడు గతంలో ప్రభుత్వాలపై ఎందుకు, ప్రజలపై ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరించినారు రాహుల్ గాంధీ గారు? గతంలో మీ పరిపాలన చక్కగా ఉంటే ఈనాడు ఎందుకు చేంజ్ చేసుకుంటారు ప్రజలు? ప్రజలు ఏ పార్టీ నాయకుడు ఎందుకు వర్క్ చేస్తుండు, ఎట్లా వర్క్ చేస్తుండు, ఇప్పుడు సెంట్రల్లో బీజేపీ ప్రజలను ఏ విధంగా కాపాడుతుంది, గత ప్రభుత్వంలో ఎట్లా నిర్లక్ష్యం జరిగిందా లేదా అని ప్రజలకు తెలుస్తుంది. ఖచ్చితంగా వాళ్ళే ముందుకు వచ్చి ఈనాడు డిమాండ్ చేస్తారు. మూసి సుందరీకరణ పేరుతో కుంభకోణం, ఆ లక్షన్నర కోట్లు ఖర్చు పెట్టే అవసరం ఉందా? మీ బీఆర్ఎస్ పార్టీ ఉంటే రెండు లక్షల కోట్లు అంటుండే, ఇప్పుడు లక్షన్నర ఉంది కదా, మీరు బీఆర్ఎస్ పార్టీ ఉంటే రెండు లక్షల కోట్లు అంటే ఏ సరిపోవా మాకు, మాకు గవ్వేట సరిపోతే, మోసి చిన్నగా ఉందా, పదే పని ఎంత ఉంటుంది, ఎంతమంది పని చేయాలి దీని గురించి, ఎన్ని స్కాములు చేయాలి, దీంట్లో స్కాములు ఎన్ని కోట్లు అయితే చూడరు ప్రజలారా. స్కామ్ ఇప్పుడు లక్షన్నర కోట్లు అన్నారా, ఇది రెండు కో రెండు లక్షల కోట్లు అవుతుంది. మీరు చూడుర్రి, ఎవరికైతే కాంట్రాక్టర్ ఉంటాడో ఏ ఈ పనులకు పైసలు సరిపోతలేవు అని చెప్పి మళ్ళీ పెంచుతారు. నేను అన్న మాట నిజమవుతుందా కాదా మీరు చూడరు. శుద్ధి ప్లాంట్లను నిర్లక్ష్యం చేయడంలో ఆంతర్యం. ఫతేనగర్ మురుగు శుద్ధి ప్లాంట్ను సందర్శించిన కేటీఆర్. ఎవరు వచ్చినా దోసుకోవాలి, దోసుకోండి, ప్రజాధనం దోసుకోండి, దోసుకోవాలి, జేబులు వేసుకోవాలి, ఆస్తులు సంపాదించుకొని పెట్టుకోవాలి. కానీ ఈనాడు ప్రజల పరిస్థితులు ఇట్లనే అది అది ముందుకు తీసుకొస్తలేరు. ఈనాడు పైలట్ ప్రాజెక్ట్ అని చెప్పి ఏదో ఒకటే స్టేట్ ఒకటే కార్డు అంట. ఈనాడు రేషన్ కార్డులే గతి లేవు. కానీ పైలట్ పైలట్ ప్రాజెక్టు తెచ్చేది ఎవరికి? నిరుద్యోగులకు తీసుకురండి ఉద్యోగ అవకాశాలు ఎట్లా ఇవ్వాలని. పైలట్ ప్రాజెక్ట్ తీసుకురండి ఎవరికి? రైతుల సమస్యలు పరిష్కరించడానికి. పైలట్ ప్రాజెక్ట్ తీసుకురండి ఎవరికి? ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలకు డెవలప్మెంట్ చేసే విధంగా. పైలట్ ప్రాజెక్టు తీసుకురండి దేని గురించి? ప్రభుత్వ హాస్పిటల్లో పునరుద్ధరించడానికి. ఇవి పైలట్ ప్రాజెక్టు, ప్రజలకు అవసరం వచ్చేటి పైలట్ ప్రాజెక్టుగా ముందుకు తీసుకురండి. ఈ మూసి తర్వాత చేద్దురు కానీ ఇన్ని లక్షన్నర కోట్లు పెట్టి చేస్తున్నారు కదా. ఫస్ట్ ప్రజలకి ఇబ్బందికరంగా ఉండేటటువంటి ముఖ్యమైన సమస్యలు నిరుద్యోగ సమస్య నిర్మూలన, ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు డెవలప్మెంట్, ప్రభుత్వ ఆసుపత్రుల డెవలప్మెంట్, వీటి మీద పైలట్ ప్రాజెక్ట్ తీసుకొస్తే బాగుంటుంది. హైడ్రాకు మరింత బలగం, నూట అరవై తొమ్మిది మంది కేటాయిస్తూ ఉత్తర్వులు. చెరువులు నాలాల పరిరక్షణ ధ్యేయంగా ఏర్పాటైన హైడ్రాకు సిబ్బందిని కేటాయిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం నూట అరవై తొమ్మిది మంది నూట అరవై తొమ్మిది మందిని హైడ్రా కోసం కేటాయించింది. ఇందులో సిఐ, ఎస్ఐ స్థాయి అధికారులు కూడా ఉన్నారు. హైడ్రా బుల్డోజర్లు మూసి వైపు దూసుకెళ్తున్న ఈ వారాంతంలో మూసి ఆక్రమణలు కూల్చివేతలపై హైడ్రా ఫోకస్ పెట్టింది. శని ఆది వారాల్లో భారీగా మూసి ఆక్రమణలు కూల్చివేయనున్నట్లు తెలుస్తుంది. సో ఏదైతే ఆ మూసి ప్రణాళికలో భాగంగా డెవలప్మెంట్ లో భాగంగా అయితే ఆ ప్రాంతాల్లో ఏదైతే ఇల్లులు ఉంటాయో దాన్ని డెవలప్మెంట్ చేస్తే ఆ ఇల్లులు నిరుపేదలకు మరి ఆశ్రయాన్ని కూడా కల్పిస్తామా కల్పిస్తామన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. అది ఓన్లీ చెప్పడం వరకే కాదు, రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా నిరుపేదలకు ఏదైతే ఇల్లులు కూలగొడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇయ్యాల్సిందే. ఇలా డెవలప్మెంట్ చేసే భాగంగా డెవలప్మెంట్ చేయండి, కానీ నిరుపేదలకు ఇల్లులు కోల్పోతే వాళ్ళకి ఇల్లులు కల్పించండి తొందరగా. లోతట్టు ప్రాంతాలపై దృష్టి పెట్టండి, వరద నీరు నిల్వ నిల్వకుండా చర్యలు తీసుకోండి, వర్షాలపై అధికారులకు అప్రమత్తం చేసిన కమిషనర్. ఖచ్చితంగా లోతట్టు ప్రాంతాలకు నీరు రావద్దంటే కాలువలు పెద్దగా చేయాలి కదా. కబ్జాలు చేసినటువంటి కాలువకి తొర్రలు పెట్టి మళ్ళీ చక్కగా చేసి వేరే చెర్లకు నీళ్ళు పోయేటట్టు చేస్తే అప్పుడు నీళ్లు నిల్వ ఉండయి. వర్షం నీరు పడ్డా కానీ కాలువల పొంటి చక్కగా వేరే చెర్లకు, ఆ చెర్లకి వెళ్ళి ఇంకో చెర్లకి గొలుసు కట్టుగా ఈ విధంగా వెళ్తాయి. ఈనాడు నాలుగు నాలాలే కబ్జాలు అయినాయి. ఏడికెళ్ళి పోతే ఇళ్ళ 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 పొంటి వస్తున్నాయి నీళ్లు, ఇండ్లు చెర్లలో కట్టుకో కట్టుకోబడతారు. ఈ అధికారులను తిడుతుంటారు, అధికారులు వస్తలేరు, చూస్తలేరు, చేస్తలేరు అని. ఇల్లు కొ కూల కొడుతుంటేమో ఇల్లులు కూల కొడుతున్నారు. అట్లా చేసినా తప్పే, ఇట్లా చేసినా తప్పే అంటారు. ఇట్లుంటాయి ముచ్చట్లు. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు గ్రామ దండోర తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ రాజకీయ సామాజిక విశేషాలు. నమస్తే.